అందరికీ నమస్కారములు. లోకా సమస్త సుఖినో భవంతు. కార్తీక మాసం ఈ నెలలో ఇరవై ఎనిమిదవ తారీఖున ధన్వంతరి జయంతి రాబోతుంది. అమృతాన్నిచ్చిన ఆయుర్వేద దేవుడు ధన్వంతరి. ఆయన మహావిష్ణువు అంశావతారం. మానవులకు ఆయుర్వేదాన్ని అనుగ్రహించిన వాడు. సకల దేవతలు దైత్యులు కలిసి చేసిన సముద్ర మదనంలో చివరిగా అమృతం వెలువడింది. ఆ అమృత కుంభాన్ని తీసుకొని వచ్చిన దివ్య పురుషుడు ధన్వంతరి. ఆయన సముద్రం నుండి వస్తున్నప్పుడు దశ దిశలా వెలుగు విరజిమ్మింది. ఆయన సింహం వంటి పరాక్రమశాలి. మహావిష్ణువు ఆయన దగ్గరకు వెళ్ళి, నీవు మరుజన్మలో విశేషమైన ఖ్యాతి పొందుతావు. నీవు గర్భంలో ఉండగానే అనిమాది అష్టసిద్ధులు నీకు కలుగుతాయి. సశరీరంగా దైవత్వము లభిస్తుంది. ఆయుర్వేదాన్ని ఎనిమిది భాగాలుగా చేస్తావు. ప్రజలను రోగాల నుండి విముక్తుల్ని చేస్తావు. దీని ఫలితంగా వైశ్వదేవ యజ్ఞంలో భాగం వహిస్తావు అని ఆశీర్వదించాడు. ఆయనే ద్వాపరయుగంలో కాశీరాజు ధన్వుని కుమారుడిగా పుట్టి ఆయుర్వేద దేవుడిగా పేరు పొందిన ధన్వంతరి. కర్ణాటక రాష్ట్రంలోని మైసూరుకు సమీపంలో సోమనాథపురం అనే ఊరులో కేశవాలయం పేరిట త్రికూట దేవాలయం ఉంది. హోయసల రాజుల కాలంలో నిర్మించబడ్డ ఆ ఆలయానికి అద్భుత శిల్పకళ అదనపు ఆకర్షణ. ఆ ఆలయం చుట్టూ అలంకరించబడ్డ అనేక వైష్ణవ శిల్పాలలో ధన్వంతరి విగ్రహం విశేషమైంది. సాధారణంగా ధన్వంతరి శిల్పం నిలుచుని ఉండగా ఈ శిల్పం ఆసీన స్థితిలో ఉంటుంది. కుడి చేతిలో అమృత కలశాన్ని, ఎడమ చేతిలో ఔషధ మూలికలను కలిగి ఉంటుంది. ఈ ద్విభుజ ధన్వంతరి విగ్రహాన్ని దర్శించి భక్తులు పూజలు చేస్తారు. శ్రీరంగం తమిళనాడులోని ప్రముఖ వైష్ణవ క్షేత్రం. ఇక్కడ రంగనాథ స్వామి ఆలయానికి వెనుక వైపు ధన్వంతరి స్వామి ఆలయం ఉంది. గర్భగుడిలోని స్వామివారు నిలుచుని కుడి చేతిలో అమృత కలశాన్ని, ఎడమ చేతిలో ఔషధీ మూలికలను పట్టుకుని వెనుక చేతులలో కుడివైపు చక్రాన్ని, ఎడమవైపు శంఖాన్ని ధరించి దర్శనమిస్తాడు. నిత్య పూజలు అందుకునే స్వామిని దర్శించడానికి రెండు కళ్ళు సరిపోవు. ధన్వంతరి స్వామి వారిని దర్శించుకుంటే దేహాన్ని బాధించే సాధారణ రోగాలే కాక నయం కాని మొండి జబ్బులను కూడా ఉపశమనం లభిస్తుంది.